ఈరోజు vishnu Priyaకి సోనియా చేసిన ఇన్సల్ట్ అంతా ఇంత కాదు, చాలా దారుణంగా జరిగిందని చెప్పుకోవచ్చు ఈరోజు నామినేషన్. ఇక నైనిక అయితే చాలా డిప్రెషన్లో కనిపిస్తూ ఉంది. తనైతే అందరూ పెయింట్ని క్లీన్ చేసుకుంటూ ఉంటే తను మాత్రం చాలా డిప్రెషన్లో కనిపించింది. ఇక నిఖిల్తో కూడా తన నామినేషన్ అలా జరిగినందుకు ఎంతో సైలెంట్గా డిప్రెషన్గా మాట్లాడుతూ వచ్చేసింది. నైనికని సోనియా నామినేట్ చేసిన విధానం చూస్తే అదొక రీజనా అని అనిపిస్తుంది. ఇక అది మాత్రమే కాకుండా పెయింట్ మొత్తం పూసుకొని ఎంతో సైలెంట్గా ఉన్న నైనిక దగ్గరికి వెళ్ళి ఆయిల్ రాసుకోరా, ఆయిల్ రాసుకుంటే త్వరగా నీ పెయింట్ ఊడిపోతుంది కదా అంటూ సజెషన్స్ కూడా ఇస్తూ కనిపించేసింది. ఇక్కడ vishnu Priyaకి సోనియా చేసిన నామినేషన్ ఒక లెక్క అయితే తను మాట్లాడిన మాటలు ఇంకొక లెక్క. నిన్ను ఇక్కడ అడల్ట్ కంటెంట్స్ చేస్తున్నావని తీసుకున్నారేమో, నన్ను మాత్రం అలా తీసుకోలేదు. నీకు ఫ్యామిలీ లేదు చూడరేమో, నాకు మాత్రం నా ఫ్యామిలీ ఉంది చూస్తారు అంటూ సోనియా vishnu Priyaని చాలా మాటలు అంటూ కనిపించేసింది. ఇక యశ్వినికి సేవ్ చేసే ఆప్షన్ దొరికినప్పుడు ప్రేరణని సేవ్ చేస్తూ కనిపించడం జరిగింది. ఇక vishnu Priya తనైతే చాలా హౌస్లో అలోన్గా ఉంది అనుకుని చాలా అంటే చాలా ఏడుస్తూ కనిపించేసింది. ఈరోజు లైవ్లో విష్ణు అయితే ఏడుస్తూ ఉంటుంది. మరి ఈరోజు నామినేషన్ ఎపిసోడ్పై మీ అభిప్రాయం ఏంటి అనేది తెలియజేసుకోండి. ఇప్పుడు లైవ్లో అయితే ప్రెసెంట్ ఎంత కామ్గా అయితే ఎవరికి సంబంధించిన వాళ్ళ పెయింట్స్ అయితే క్లీన్ చేసుకోవడంలో బిజీగా ఉన్నారు.